Hi friends, welcome back to my channel Kirak videos. బుట్టిగాడు 3 రోజులుగా శ్రీమంతం శ్రీమంతం పితా శ్రీమంతం అని సాగదీస్తున్నాడు ఫ్రెండ్స్. మొత్తానికి శ్రీమంతం ఎవరిదో అయితే తెలిసిపోయింది. అరే బుట్టిగా ఎందుకురా లేని దాన్ని క్రియేట్ చేస్తావు? పితా శ్రీమంతం ఎందుకు? ఎవరో మీ రిలేషన్ శ్రీమంతం అయితే మీ పిత శ్రీమంతం అన్నట్టుగా ఎందుకు రా చెప్పు? అంత ఆశగా అంత ఏమంటారు ఉత్సాహ అదిగా ఉందారా నీకు పితా శ్రీమంతం కావాలని? ఓ పితా శ్రీమంతం పితా శ్రీ, మా ఇంటి శ్రీమంతం, మా ఇంట్లో శ్రీమంతం, పితా శ్రీమంతం ఇదే. ఇక పోతే అదే ఏమంటారు చూడండి ఫ్రెండ్స్, కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు వీడికి లేక లేక చుట్టాలు పడ్డారు ఫ్రెండ్స్. మిమ్మల్ని పితా సీమంతం అప్పుడు చూశాను కదా, పితా సీమంతం అప్పుడు కలిసాం కదా మనం. పితా సీమంతం అప్పుడు కదా మీరు వచ్చారు. పితా సీమంతం మీరు రాలేదు కదా, ఫస్ట్ టైం కదా చూసేది. పితా సీమంతం పితా సీమంతం పితా సీమంతం. ఎందుకంటే చుట్టాలను ఎక్కువ కలవరు కదా ఫ్రెండ్స్ వీళ్ళు. లేక లేక కలిసినందుకు వీనికి ఆగుతలేదు ఉత్సాహం, పొంగి పొంగి పొర్లుతుంది అన్నట్టు. సో మొత్తానికైతే పిత మాత్రం తెగ సర్దుకుంటుంది ఫ్రెండ్స్. తన నగలు ఎంతైనా గోల్డ్వి కదా ఫ్రెండ్స్, తెగ సర్దుకుంటుంది. సో మొత్తానికైతే పితా సీమంతం లాగా మాటలు అయితే పోర్ట్రే చేయడం, కమ్యూనిటీ పోస్ట్లో కూడా వాని ఇంట్లో పితా సీమంతం జరిగినప్పుడు వాళ్ళ ఇంట్లో భోజనాలు పెట్టినాయి, ఆ పిక్స్ తీసుకొచ్చి ఇందులో కలిపాడు ఫ్రెండ్స్. వాడికి ఎంత అది మేబీ వాళ్ళు వీళ్ళ వీడియోస్ చూడరేమో ఫ్రెండ్స్, చూస్తే వీళ్ళ వీడియోస్లలో అవుపడ్డానికి కూడా అవమానంగా ఫీల్ అవుతారు నాకు తెలిసి వీని వీడియోలు, ఎందుకంటే ఆ విధంగా ఉంటాయి. మేము వీని చుట్టాలం అని వీని వీడియోస్లో అవుపడ్డానికి కూడా వీళ్ళు చిరాగ్గా అవమానంగా ఫీల్ అవుతారు. మేబీ వాళ్ళు ఎవరు వీని వీడియోస్ చూడరు. ఇంకోటి పిత నీకు ఎందుకే ఆడపిల్ల అంటే అంత ద్వేషం? ముగ్గురు సేమ్, బాబుకి బుట్టిగానికి పిత సేమ్ కలర్ డ్రెస్సులు వేసుకున్నారు ఫ్రెండ్స్, సేమ్ మ్యాచింగ్ కలర్స్ వేసుకున్నారు. ఓ పాపకి ఎందుకు అలా వేసావు? ఏం రోగం పుడుతుంది నీకు పాపను చూస్తే? ఎందుకు అంత నెగిటివిటీ పాప మీద? నీ పాపనే కదా, ఎప్పుడు చూడు బాబుని ఎత్తుకుంటావు, పాపని ఎత్తుకొని కూడా ఎత్తుకోవు. ఈ డ్రెస్లలో ఈ కలర్స్ మ్యాచింగ్స్లలో కూడా అంతేనా? మొత్తం ఇట్లా ఎందుకు అంత తేడా చూపిస్తావు ఇద్దరికి మధ్య? కొంచెమైనా ఉండాలి నీకు, నువ్వు కూడా ఆడదానివే కదనే. సో మొత్తం ఇది ఫ్రెండ్స్. ఇక వీళ్ళు ఆడికెళ్ళి ఎప్పుడు బయలుదేరుతారో ఏమో, మొత్తానికి పిత సీమంతం అయ్యే అనిపించేలాగా పోర్ట్రే అయితే చేస్తున్నాడు ఫ్రెండ్స్ మాటలు.